Praise the Lord. Good morning. ఈరోజు దేవుని వాగ్దానం మార్కు సువార్త 10వ అధ్యాయం 27వ వచనం. దేవునికి సమస్తమును సాధ్యమే. ఆమెన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో అనేక సందర్భాలలో ఇది నా వల్ల అవ్వదు, ఇది ఎవరి వలన కూడా జరగదు, ఇది అసాధ్యము అని మనము అనేక సార్లు అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటాము. మనము ఈ లోకానుసారంగా పరిస్థితులను బట్టి కొన్ని కొన్ని అసాధ్యంగా మనకు అనిపిస్తూ ఉంటాయి. అయితే ఈరోజు దేవుని వాగ్దానం, దేవునికి సమస్తము సాధ్యమే. మనము విశ్వసించలేక అనేక సార్లు దేవుణ్ణి నిందిస్తూ ఉంటాము. ఈ లోకంలో ఆత్మీయ జీవితంలో నీకు నాకు అసాధ్యంగా కొన్ని ఉండొచ్చు, గాని దేవునికి సమస్తము సాధ్యమే. ఒకవేళ ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, వ్యాపార పరంగా, మానసికంగా, కుటుంబ పరంగా ఎన్నో రకాలుగా అసాధ్యంగా ఉండొచ్చు. కానీ నీవు నమ్మిన ఎడల దేవుని కార్యాలు చూడగలవు. ప్రార్థన. తండ్రి, ఈ మాటలు వింటున్న ప్రతి వారు ఈ వాగ్దానాన్ని నమ్మే విశ్వాసము దయచేయండి. వారి జీవితంలో ఒక అద్భుతము జరిగించి వారిని, వారి కుటుంబాలను దీవించండి. యేసునామములో అడుగుతున్నాము తండ్రి. ఆమెన్. ఆమెన్.